అక్కల్కోట్ రాకమునుపు భారతదేశమంతటా శ్రీ స్వామి సమర్థులు పర్యటన, వారి లీలలు. స్వామి సమర్థ మొట్టమొదట అకల్కోట్లో దర్శనమిచ్చారని మనం చూశాము. అయితే ఈ దత్తుడు అంతకు మునుపు, అంటే అకలకోటకు రాక మునుపు భారతదేశంలో అనేక ప్రదేశాలు పర్యటించారు. హిమాలయాల్లో స్వామి సమర్థ నేపాల్ దగ్గర తిరుగుతున్న రోజుల్లో ఒక చైనీ దంపతులు కనబడ్డారు. ఈ స్వామి సమర్థని ఆ చైనీయ దంపతులు చూసి ఇతడెవడో మతిలేని వారిగా తలచి స్వామివారి ఎదుటనే కామక్రీడలు చేస్తూ సాగారు. అప్పుడు స్వామి సమర్థ ఆ చైనీ దంపతుల యొక్క లింగములను మారిపోయే విధంగా చేశారట. వెంటనే ఆ చైనీ దంపతులు శ్రీ స్వామి సమర్థ మహిమను ఎరిగి క్షమాపణ కోరుకున్నారు. మరొక చమత్కారం ఇప్పుడు మహారాష్ట్రలో చూద్దాం. స్వామి సమర్థ మహారాష్ట్రలో అంబాజోగై పర్వత ప్రాంతాల్లో ఒక చమత్కారం చూపించారు. అది ఏంటంటే, ఒక యాదవ బాలిక స్వామిని అనునిత్యం దర్శించేది. ఆ యాదవ బాలిక తల్లి ఒక షావుకారికి సంతానం లేదని గ్రహించి ఆ బాలికను పురుష వేషము వేపించి దత్తతగా ఇచ్చేసింది. ఆ షావుకారు తన దత్తపుత్రునికి వివాహం చేయుటకు పూనుకుంది. అప్పుడు ఆ ఆడపిల్ల మారువేషంలో ఈ పురుష వేషం దాల్చి ఇచ్చింది కదా, కానీ నిజానికి ఆ ఆడపిల్ల జరిగిన విషయం బయటపెట్టగా ఆ పిల్లను చంపించమని షావుకారు తన సేవకులను ఆజ్ఞాపించట. అంత ఆ పిల్ల భయపడిపోయి శ్రీ స్వామివారిని వేడుకుంది.
అప్పుడు శ్రీ స్వామి సమర్థ అండగా నిలిచి అక్కడ సేవకులు రాగానే ఇలా అన్నారట, ఈ బాలుణ్ణి ఎందుకు హింసిస్తున్నారు అని ప్రశ్నించారు. ఈ బాలుణ్ణి వివాహం చేయమని కూడా ఆజ్ఞాపించారట స్వామి సమర్థ. షావుకారు అక్కడ వచ్చి స్వామివారి ఈ ఆజ్ఞను చూసి ఆ యాదవ బాలిక బాలునిగా మారిపోవటం జరిగింది. ఇది చూసినటువంటి షావుకారు ఆశ్చర్యపోయారు. ఇలాంటి శక్తులు మహనీయులు తప్ప మరెవరికి సాధ్యం కాదు అనే విషయాన్ని కూడా ఆ షావుకారు గ్రహించారు. ఇది ఇలా ఉంటే హిమాలయాల్లో శ్రీ స్వామి సమర్థ ఒక గుహ దగ్గర మహర్షులతో చర్చించుండగా రెండు పెద్ద పులులు ఆ గుహ ద్వారం దగ్గరకు వచ్చి నిలబడ్డాయట. వెంటనే స్వామివారు ఆ రెండు పెద్ద పులుల యొక్క రాకను గమనించి ఆ రాకకు గల కారణం అడిగారంట. ఆ పెద్ద పులులు వారికి ఈ పులి జన్మ ఎలా కలిగినవో వేడుకున్నాయట. వెంటనే స్వామివారు ఇలా అన్నారట, మీరు పూర్వజన్మలో జ్ఞానులైనప్పటికి కూడా అహంకారంతో సాధువులని బ్రాహ్మణులని హింసించడం వలన మీకు శిక్ష పడింది. కనుకనే ఈ పులులుగా ఈ జన్మనందు పుట్టారని. శ్రీ స్వామి సమర్థ పూర్వజన్మలే కాకుండా ఆ పెద్ద పులులకు రాబో జన్మలు అంటే వారు రాబోయే జన్మలో బ్రాహ్మణులుగా పుట్టి జ్ఞానులై భక్తితో సేవలు చేస్తారు అని కూడా దీవించారు. ఇక హరిద్వార్లో శ్రీ స్వామి సమర్థ ఉన్నప్పుడు ఇద్దరు బ్రాహ్మణులు అహంకారంతో ఎంతోమందిని బాధ పెడుతూ వస్తున్నారు.
పైగా దొంగతనం చేస్తూ చివరికి ప్రాణాలు కూడా తీసే పనులకు కూడా వెనకాడకుండా ఆ ఇరువురు ఉండేవారట. ఆ బ్రాహ్మణుల యొక్క పాపకృత్యాల్ని ఎవరు కూడా ఆపటానికి సిద్ధపడలేకపోయారు. కానీ భగవంతుడు వారికి కుష్ఠువ్యాధిని కలిగించి శిక్షించారు. వారి పూర్వజన్మలో పుణ్యం చేసిన ఫలితంగా వారిరువురు కూడా శ్రీ స్వామి సమర్థను దర్శించి సేవించుకొని వారి పాపములను క్షమింపమని స్వామివారి పాదములపై పడి వేడుకున్నారు. అప్పుడు శ్రీ స్వామి సమర్థ ఆ ఇరువురిని స్పర్శించగానే వారికి ఉన్నటువంటి కుష్ఠురోగం అంతా కూడా నివృత్తి అయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారిపోయారట. ఈ హరిద్వార్లోని శ్రీ స్వామి సమర్థ ఉన్న రోజుల్లో ఒక బ్రాహ్మణుడు గర్వంతో స్వామి సమర్థను చూసి స్వామివారి యొక్క వివరాలు అడిగారు. అసలు ఎక్కడి నుంచి వచ్చావు స్వామి నువ్వు? అప్పుడు స్వామివారు ఆ బ్రాహ్మణుడి పూర్వజన్మలో చేసిన పాపపు చిట్టని బయటకు తీశారు. పైగా స్వామివారు ఇలా చెప్పారట కూడా, ఆ బ్రాహ్మణుడు పూర్వజన్మలో మద్యపానానికి బానిసై స్త్రీ వ్యామోహ పీడితుడై అనేక ఘోర పాపకృత్యములను చేశాడని, తత్ఫలితంగా హస్తినాపుర రాజు అతని ముక్కు కోసి మరియు తలను పగలకొట్టారని చెప్పి, ఆ పై జన్మలో కొన్ని మంచి పనుల ఫలితంగా ఈ జన్మలో బ్రాహ్మణుడయ్యారని స్వామి సమర్థ చెప్పారు. స్వామివారు చెప్పినటువంటి విషయాలన్నీ విన్న బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. పైపచ్చు స్వామివారు ఇంకో మాట అన్నారట ఈ బ్రాహ్మణుడితో, నిన్న రాత్రి నీవు ఒక ఆవును చంపావు అని అన్నారు. శ్రీ స్వామి అతని ఇంటికి వెళ్ళి చూడగా చచ్చిన ఆవు అక్కడ పడినట్ట గమనించారు. ఆ బ్రాహ్మణుడు వెంటనే శ్రీ స్వామి సమర్థ కాళ్ళపై పడి క్షమాపణ కోరుకున్నాడు.
స్వామివారు వెంటనే ఇలా అన్నారట, నీవు నిజముగా చేసిన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపము పడిన ఎడల ఈ నీళ్లు మృతి చెందిన గోమాతపై చల్లు, అది బ్రతుకుతుందని అంటూ నీళ్ళనిచ్చారు. ఆ బ్రాహ్మణుడు స్వామి సమర్థ ఇచ్చినటువంటి నీళ్లను తీసుకొని ఆ మృతి చెందిన ఆవు పైన చల్లారు. వెంటనే ఆ ఆవు మేల్కొని లేచి పరిగెత్తింది. ఒక బ్రాహ్మణుడు శ్రీ స్వామి సమర్థను తన ఇంటికి విందుకై ఆహ్వానించారట. శ్రీ స్వామివారు ఆ బ్రాహ్మణుని తల్లిదండ్రులను గూర్చి అడుగగా ఆ బ్రాహ్మణుడు వారి తల్లిదండ్రులు మరణించారని చెప్పారు. అప్పుడు స్వామి సమర్థ ఇలా అన్నారు, నీ తండ్రి నీ కొడుకు ఊయలలో ఉన్నాడు, చూడమన్నను. ఆ బ్రాహ్మణుడు వెళ్ళి చూడగా ఊయలలో తన కొడుకు ప్రక్కనే ఒక పాము ఉందిట. ఆ బ్రాహ్మణుడు భయపడిపోయి కర్రతో చంపబోయాడు. అక్కడే ఉన్నటువంటి స్వామి సమర్థ ఆ బ్రాహ్మణు చర్యను చూసి ఆపి ఆ పామును వారి చేత్తో పట్టుకొని ఇట్లన్నారు, నీ కొడుకు నిన్నే చంపుటకు వస్తున్నాడు అని హెచ్చరించారు. అప్పుడు పాము, స్వామి నన్ను అనుగ్రహించు, కాపాడుము, ఈ జన్మ నుండి విముక్తి చేయుము అని అందిట. స్వామివారు వెంటనే ఆ పాముతో, వెళ్ళి గుహలో దాక్కొను, మరుజన్మలో మంచి యోగి కుటుంబంలో పుడతావని చెప్పారు. మరొకసారి స్వామి సమర్థ గుజరాత్లోని ద్వారకకు వచ్చారు.
ఆ ద్వారకలో కళ్ళు లేని సూరదాస్ శ్రీకృష్ణ భక్తుడు కృష్ణ దర్శనానికి బాగా తప్పిస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో శ్రీ స్వామి సమర్థ ఆ ఆశ్రమంలో వెళ్ళి ఆ సూరదాస్తో ఇలా అన్నారట, సూరదాస్, నీవు ఎవరినైతే భక్తిభావంతో దర్శించవలనని కాంక్షిస్తున్నావో నీ ఎదుట నిలబడి ఉన్నాను అని శ్రీ స్వామి ఆ భక్తుని కళ్ళను తాకారట. స్వామివారు వారి పవిత్రమైన హస్తముతో ఆ భక్తుని కళ్ళను తాకగానే సూరదాస్కి వెంటనే చూపు వచ్చేసింది. తన కళ్ళు తెరిచి చూడగానే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ఎదుట నిలిచి ఉన్నారు. సూరదాస్ తృప్తి చెంది తరువాత మళ్ళీ చూడగానే శ్రీ స్వామి సమర్థే నిలబడి ఉన్నారు. శ్రీ స్వామి సమర్థ ఆ భక్తుని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.